నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను అన్నాడు. అంటే భక్తి కలిగిన వాని ఫస్ట్ లక్షణం ఏమిటంటే దేవుని నామములో ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. మోకరించి మోకాళ్ళుని భక్తుని లక్షణం జ వినండి జాగ్రత్తగా. ఆ తర్వాత దేవుడు చేసే కార్యాలు ఏంటో చెబుతాను ఇక్కడ నేను. నువ్వు భక్తుడివే అయితే ఫస్ట్ నీ మోకాళ్ళు రెండు వంగాల కింద ప్రార్థన చేసుకునేవాడిగా ఉండాలి. మోకాళ్ళలో బలం ఉంటే, ఒకవేళ బలం లేదు, నీకు అసలు కాళ్ళే లేవు, ఊసకాళ్ళు అనుకో, ఏ కుర్చీలోనైనా కూర్చొని చేసుకో పర్వలా. బలం లేదు ఎక్కడైనా కూర్చొని చేసుకో, ఓకే, తప్పు లేదు. ఏ విధము చేతనైనా నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండాలి. స్త్రీ అయినా పురుషుడైనా నువ్వు సృష్టికర్త అయిన దేవునికి భక్తుడు అవ్వాలంటే నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉండాలి ఫస్ట్. రెండు, భయపడి పాపము చెయ్యకుడి అన్నాడు. భయపడి, దేవునికి భయపడి, దేవునికి భయపడి మీరు పాపము చెయ్యకుడి అన్నాడు. అంటే భక్తుని యొక్క లక్షణం ఏమిటంటే ప్రార్థించడమే కాదు, దేవుడు చూస్తున్నాడని భయపడండి అన్నాడు. భయపడినటువంటి వాడు, దేవునికి భయపడిన వాడు పాపం చేయలేడు. దేవునికి భయపడినటువంటి వాడు ఎప్పుడూ పాపం చేయలేడు. ఎగ్జాంపుల్ మీకు యోసేపు ఉన్నాడు అనుకో, నాలుగు గోడల మధ్యలో ఆ కామాంధురాలు ఆయన పట్టుకొని ఆమె కోరికను తీర్చమని బలవంతం చేస్తున్నప్పుడు అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, అమ్మా, ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి వ్యతిరేకంగా నేను పాపం ఎలా కట్టుకోగలను అన్నాడు. ఒరే పిచ్చివాడా, ఇక్కడ ఎవ్వరూ లేరు అంటది ఆ మూర్ఖురాలు. చూసారా, అవిశ్వాసి శరీర సంబంధమైనటువంటి నేత్రాలకి దేవుడు కనిపించడు, దేవుడు కనిపించడు. మనుషులు ఉన్నప్పుడే నటిస్తారు పద్ది నీతిమంతులాగా, మనుషులు లేనప్పుడు ఏదైనా చేయగలడు. కానీ నిజమైన భక్తుడు మనుషులను వేస్ట్ మనుషులను కాదు అతను దృష్టిలో పెట్టుకునేది, దేవుడు. ఆ గంపంత కన్ను పెట్టుకొని దేవుడు చూస్తున్నాడు అంటారు కదా మన పెద్దలు కూడా. ఆయన కన్నుల నుండి మనం ఎక్కడ ఎక్కడ తొలగిపోగలం? నువ్వు ఎక్కడికి, అదే అదే భక్తుడు ఏమన్నాడంటే, నాయనా నేను ఆకాశమునికి ఎక్కితే నువ్వు అక్కడున్నావు, భూమి మీద ఉన్న అక్కడ ఉన్నావు, సముద్ర గంచముల వరకు వెళ్తే అక్కడ ఉన్నావు. నేను చాలాసార్లు ఫ్లైట్ ఎక్కినప్పుడు ఫ్లైట్ ఎక్కిన ప్రతిసారి ఇదే ప్రార్థన చేసుకుంటాను, ప్రతిసారి ప్రార్థన చేసుకుంటాను. ఫ్లైటు అది టేకప్ అయ్యేటప్పుడు ప్రార్థన చేసుకుంటాను. ఎందుకంటే ప్రభువా ఆకాశములోనికి ఎగురుతున్నావు నాయన, నువ్వు అక్కడ ఉంటానన్నావు, స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? ఎందుకంటే ఫ్లైట్ ఎగిరేటప్పుడు భలే ఉంటుంది, తేడా వస్తే శవాలు కూడా ఇంటికి రావు.
అర్థమవుతుందా? ఎక్కడన్నా అయితే ఈ రోడ్ల మీద అయితే ఒక రకం, మరి ఆకాశంలో అది మామూలుగా ఉండదు కదా. ముందే చెబుతారు వాళ్ళు, మీ సీటు కింద ఒక లైఫ్ జాకెట్ ఉంటుంది, ఆ జాకెట్ వేసుకోండి. మీకు ఇటువైపు ఒక కిటికీ ఉంటుంది, సేఫ్టీ కిటికీ, అది మీరు తప్పించుకోవడానికి ఆ కిటికీ తీసుకొని కిందకు దూకేయండి. అర్థమవుతుందా? మీకు ఒకవేళ ఆక్సిజన్ అందకపోతే ఆ పైన బటన్ నొక్కండి, ఆక్సిజను అలా వస్తుంది, ఈ మాస్క్ అలా పెట్టేసుకోండి అని చెబుతున్నప్పుడు కొత్తగా ఎక్కినటువంటి వాడికి మాత్రం అమ్మా పైకి వెళ్ళిన తర్వాత ఊపిరి ఆడదేమో, ఏం చేయాలి, ముందు ఆ టెన్షన్కే ఊపిరి ఆడదు వాడికి. ఏ ఒకవేళ ఏమన్నంత ఇది దూకడమా, దూకితే ఎక్కడ పడిద్దో, సముద్రంలో పడి ప్రయాణం చేసిద్దో, అడవుల్లో ప్రయాణం చేసిద్దో, దూకి ఇంకా బ్రతకడమే అన్నట్లు అనిపిస్తుంది. అందుకని ఆకాశమునకెక్కిన ప్రభు అక్కడుంటే నువ్వు ముచ్చట చేసే దగ్గర దేవుడు లేడా? నువ్వు మాట్లాడే దగ్గర దేవుడు లేడా? నీ ఇంట్లో దేవుడు ఉండాలని కోరుకుంటున్నావు, చీకట్లో నడిచేటప్పుడు దేవుడా నాకు తోడు రమ్మని కోరుకుంటున్నావు, ప్రయాణం చేసేటప్పుడు దేవుడా నాకు తోడు రమ్మని చెప్తున్నావు. అప్పుడు అక్కడున్న దేవుడు పిచ్చి మాటలు మాట్లాడేటప్పుడు లేడు, ఉన్నాడా లేడా? భక్తుడైతే దేవుడికి భయపడతాడు. నువ్వెందుకు దేవుని కార్యాలు చూడలేకపోతున్నావో తెలుసా? దేవుడు శక్తిహీనుడు అవ్వలేదు, నీ భక్తిహీనత ముదిరినందున. భక్తిహీనత ఎప్పుడైతే వస్తుందో దేవుని ప్రభావం నీలో పనిచేయడం తగ్గిపోయింది. లేదంటే నువ్వే ఒక ప్రభావవంతమైనటువంటి వ్యక్తిగా మారుతావు, నువ్వు ఒక బలమైన వ్యక్తిగా మారుతావు. ఇంత ఘోరమైన దుష్కార్యమును నేను ఎలా చేయగలను చెప్పగలవా? నువ్వు చెప్పగలవా? నువ్వు లంచం తీసుకునేటప్పుడు దేవుడు చూడడా? అబద్ధాలు ఆడేటప్పుడు దేవుడు చూడట్లేదా? పొరుగువాని మీద కుట్రాలు చేసేటప్పుడు దేవుడు వినటం లేదా? నిర్దోషిగా బ్రతుకుతావు. పాప భయపడి పాపం చేయొద్దన్నాడు. ధ్యానము చేసుకునుడి అన్నాడు. ఇక్కడ ధ్యానము చేసుకునుడి, చేసుకుని ఊరకుండుడి. స్తోత్రం చెప్పాలి. ధ్యానం అంటే ఏం ధ్యానం చేయాలి? వాక్యమే కదా ధ్యానం చేయాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దాని ధ్యాని దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవ వారున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటుండ ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలమవుతుందన్నాడు. ఎప్పుడు? వాక్యాన్ని ధ్యానించినప్పుడు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఒక మాట ఎవరైనా మీతో మాట్లాడినప్పుడు దాని గురించి ఆలోచిస్తారే?
ఒక సీరియల్ చూసినప్పుడు మీకు ధ్యానం వచ్చిందా రాదా? మెదులుతూ ఉంటుందా లేదా? సినిమా చూసినప్పుడు మెదులుతూ ఉంటుందా లేదా? మదిలో వాక్యం వింటున్నప్పుడు, వాక్యం చదివినప్పుడు ఎందుకు వాక్యం ఇలా చెప్పింది, ప్రభు ఎందుకు నాతో ఈరోజు మాట్లాడాడు, ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటి, దీని ప్రకారం నేను నడుస్తున్నానా లేదా అని ఎప్పుడైనా ధ్యానించావా? ధ్యానించావా? హల్లెలూయా. వాక్యముని ఎవడైతే ధ్యానిస్తాడో అతడు నీటి కాలవ ఓరన నాటబడిన చెట్టు ఎలా ఉంటుంది? అది ఆకు వాడదు, తన కాలమందు ఫలాలు ఇస్తుంది. ఆ చెట్టు ఎలా ఉంటుందో ఆ వ్యక్తి చేసే ప్రతి పని కూడా దేవుడు సఫలము చేయును. ఈరోజు వాక్యానికి ప్రాధాన్యత ఎవరు మనోళ్ళు చాలామంది. ఎక్కడ దాకా ఎందుకండి, చర్చికి వచ్చి ఇంత చక్కటి మైకులో వాక్యం చెబుతున్నప్పుడు ఇక్కడ కూడా సెల్లా, ఇక్కడ కూడా మెసేజ్లు పెడతారా? అది మంచిదేనంటారా? మీ మనస్సాక్షికి ఏమనిపిస్తుంది చెప్పండి? హల్లెలూయా. అన్న, మంచి దేవుని మందిరంలో సెల్లు చూడడం, మెసేజ్లు పెట్టడం, మెసేజ్లు ఏమొచ్చినాయో చూసుకోవడం, అప్పుడు వాట్సాప్ మెసేజ్లు చదవడం, అది అంత మంచిది కాదని నా మనస్సాక్షి గద్దిస్తుందన్నా అంటే ఒక్కసారి మీ మనస్సాక్షిని బట్టి ఒకసారి చేతులెత్తి హల్లెలూయా చెప్పరా? అయితే మీరు దేవుని మందిరంలో సెల్లుని వాట్సాప్ మెసేజ్ చూడడం కానీ మెసేజ్లు పెట్టడం కానీ దయచేసి ఇంకెప్పుడు చూడొద్దు. హల్లెలూయా చెప్పగలవా? రెండు చేతులు చెప్పండి. అది మీకు మీరు మీ వాక్యానికి దెబ్బతీస్తుంది. బైబిల్ ఏం చెబుతుందంటే, మంచి మనసుతో వాక్యమిని దాన్ని అవలంబించుకున్నవాడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించును అన్నాడు. మంచి మనసుతో వాక్యముని విని దాన్ని జీర్ణించుకున్నవాడు, అవలంబించుకున్నవాడు అతడు ఫలి ఫలిస్తాడన్నాడు. మనం ఆశీర్వాదానికి అడ్డుగా ఉన్నటువంటి ఏంటేంటి అనుకుంటున్నాం మనం కదా. వాక్యం వినకపోవడం కూడా సాతానుడు నీ మీద నేరారోపణ చేస్తాడు. నాలుగో విషయం, నీతియుక్తమైన బలులు అర్పిస్తాడు భక్తుడైతే. నీతియుక్తమైన బలులు అర్పిస్తాడు. ఏం బలులు? నీతియుక్తమైన బలులు అంటే ఏంటి? గొర్రెలు, మేకల, కోళ్ళ కాదు.
చెప్తాను వినండి. ఇందాక మీరు నిల్చొని మనసారా ప్రభువా మీకు స్తోత్రం స్తోత్రం, ఆయన నామాన్ని స్మరించారు చూడండి, ఆయన నామాన్ని మీ నోట్లో నుంచి ఉచ్చరించారు చూడండి, ఆయన నామాన్ని కొరకై ప్రభువా ఈ వారమంతా కాపాడావు నాయన స్తోత్రమయ్యా, మంచి ఆరోగ్యం ఇచ్చావయ్యా స్తోత్రమయ్యా, ఈ వారమంతా నన్ను పోషించావు నాయన మీకు స్తోత్రమయ్యా, అయ్యా నా కుటుంబంలో ఎవరిని మిస్ అవ్వకుండా సజీవులుగా ఉంచావు నాయన మీకు స్తోత్రమయ్యా. మనం ఇంటి దగ్గర ఉంటాం, మన పిల్లలు బళ్ళ మీద తిరుగుతుండొచ్చు, నువ్వు ఇంటి దగ్గరే ఉన్నావు, నీ భర్త బయటికి వెళ్ళి రావచ్చు, బయటికి రావాలిగా, బయటికి వెళ్ళి ఇంటికి రావాలిగా. కాపుదలిచ్చేవాడు నువ్వే కదా తండ్రి, మీకు స్తోత్రమయ్యా. ఏమండి, భయంకరమైన ఎండలు, ఒక చిన్న ఎండ దెబ్బ తగిలితే చాలు ఏమండి నీరసిల్లి కింద పడిపోతామే, ప్రభువా కాపాడావు మీకు స్తోత్రమయ్యా. కుటుంబంలో ఒక చిన్న చిన్న భేదం, ఒక చిన్న భార్యాభర్తల మధ్యలో ఒక చిన్న వాదన, అది చాలు మీ మధ్యలో అగాధాన్ని తెచ్చిపెట్టడానికి. ఆ చిన్న గాలివాన్లాగా, అలా చిన్న గాలివాన్లాగా వచ్చింది కానీ వెంటనే అణిచివేసావు నాయన, మాకు సమాధానం ఇచ్చావు, మీకు స్తోత్రం. పిల్లలు తల్లిదండ్రుల్ని మంచి చెప్పినా వెంటనే అపార్థం చేసుకొని ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, అర్థమవుతుందా? అలిగిపోవచ్చు బిడ్డలు కూడా. ప్రభువా బిడ్డలకి నాకును మధ్యలో సమాధానం ఇచ్చావు, మీకు స్తోత్రమయ్యా. స్నేహితులు, ముఖ్య స్నేహితులు, మన జీవనోపాధికి వారితో మనకు అవసరం ఉంది, వారితో మనకు అవసరం మనకు అవసరం ఉంది, మనతో వారికి అవసరం ఉంది. వీళ్ళిద్దరు ఇద్దరి మధ్యలో చిన్న వాదన జరిగితే చాలు ఉద్యోగం పోవచ్చు. ఈ ఇద్దరి మధ్యలో చిన్న వాదన జరిగితే చాలు నీ జీవనోపాధి దెబ్బతినొచ్చు. అయినా మాకు సమాధానం ఇచ్చావు తండ్రి, మీకు స్తోత్రమయ్యా. ఎందుకంటే మనుషులతో మన జీవనోపాధి లింక్ అయి ఉంటుంది. ఒక్క ఒక్క సమాధానం దెబ్బతింటే కుటుంబం కొన్ని నెలలు కావచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు పడతావు. ఆ సమాధానం ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. ఎందుకంటే బైబిల్ చెబుతుంది, భాగ్యము సంపాదించుకున్నటకు సామర్థ్యమును కలుగు చేయవాడును నేనే అన్నాడు.
చేయువాడును నేనే.
కారణం లేకుండా ఉద్యోగం నుంచి తీసేయొచ్చు, కారణం లేకుండా ఉద్యోగం నుంచి తీసేయొచ్చు. దేవా మీరు చేసిన ఉపకారమును బట్టి స్తోత్రమయ్యా. పిల్లలు లేదా నా భార్య లేదో నేను పొద్దున్న లేస్తే బయటికి వెళ్తున్నాం, ఎక్కడ పాపములో పడిపోకుండా, నేను శోధనలో పడకుండా కాపాడావు, మీకు స్తోత్రం. నా భార్య శోధనలో పడిపోకుండా కాపాడావు, మీకు స్తోత్రం. నా పిల్లలు పాపంలో శోధనలో పడిపోకుండా కాపాడావు. ఈ ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగు చేయుట మీ విషయములో యేసు క్రీస్తునందు దేవుని చిత్తము అని బైబిల్. ఇది నీతియుక్తమైన బలులు అర్పించడం అంటే. అందులోనే రెండో పార్ట్ ఏమిటంటే, అర్థమవుతుందా? దేవునికి ఇష్టమైనటువంటి యాగం. ప్రభువా ఈ వారములో లేదా ఈ నెలలో నాకు ఈ సొమ్ము ఇచ్చావు, మీకు స్తోత్రము నాయన, ఈ సొమ్ములో ఇంత భాగం నేను నీ సువార్త పని కొరకు ఇస్తున్నాను తండ్రి అని కృతజ్ఞతాపూర్వకంగా తీసిన దశం భాగమును తీసి దేవుని మందిరములో అర్పించడం భక్తుల యొక్క లక్షణం. అర్థం కావట్లేదా? స్తోత్రం చెప్పగలరా? ఇది భక్తుల యొక్క లక్షణం. దశం భాగం తీయనటువంటి క్రైస్తవుడికి, క్రీస్తుని ఎరగనటువంటి అన్యుడికి తేడా ఏమిటారు? ఈ రెండిట్లో ఒక తేడా, చిన్న చిన్న తేడా చెప్పండి నాకు, ఒక చిన్న తేడా చెప్పండి. ఈ లోకంలో ఎన్నో ట్రస్టులు ఉన్నాయి, ఎన్నో ట్రస్టులు నడుస్తున్నాయండి సామాజిక సేవ చేయడానికి. దాని మీద జాలిపడేటువంటి వారు, కనికరపడేటువంటి వారు లేకపోలేదు, చాలామంది ఉన్నారు. అదే ఇప్పుడు మేము చేసేది పెద్ద పని కాదు, వేస్ట్ పని అన్నట్టు చూస్తున్నారు. ఒక వృద్ధురాలును సాకితే ఒక రెండు మూడు సంవత్సరాలు, మహా అంటే ఒక ఐదారు సంవత్సరాలు సాకిన తర్వాత ఆ వృద్ధాశ్రమం చచ్చిపోయింది, నరకానికి వెళ్ళిపోయింది. నీకు ఒక విశ్వాసం ఉందిగా. ఇప్పుడు ఆ వృద్ధురాలకు సువార్త అందకుండా చస్తే ఆరు సంవత్సరాలు పోషిస్తుంది ఆ ట్రస్టు. మంచిదే, నేను కాదనను, వారికి నిండు వందనాలు, వారికి వారి వారి డ్యూటీ అది, వారి పని అది. ఆమె నరకానికి వెళ్ళిపోదా? సువార్త ప్రకటించడం వ్యర్థమా, వేస్ట్ పనా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను మూడు సార్లు వాక్యం చెప్పాను ఈరోజు. పోయిన వారం అంతా జ్వరంలో ఉన్నాను, మూడు సార్లు నిలబడి వాక్యం చెప్పాను. ఇప్పుడు నేను వేరే మీటింగ్కి వెళ్ళాలి. డబ్బులా? డబ్బుల కోసం వెళ్తున్నానా? రేపొద్దున్నే మరలా నేను కర్నూలు వెళ్ళాలి, ఎల్లుండి మరలా ఉదయాన్నే రాజమండ్రి వెళ్ళాలి. కర్నూలు నుంచి వచ్చి స్నానం చేసి వెంటనే మరలా రాజమండ్రి వెళ్ళాలి. కర్నూలు ఎక్కడ, రాజమండ్రి ఎక్కడ? ఒకసారి ఆలోచించండి. ఎందుకు పరిగె ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా, నాకు ఇష్టమైన ఫుడ్ అక్కడ పెట్టరు, నాకు ఇష్టమైన బెడ్ అక్కడ ఎవరు. ఇక్కడ నేను ఇప్పుడు సేవ దీవెనకరంగా ఉందిగా, స్థిరపడ్డానుగా. ఒకప్పుడంటే ఈ మందిరంలోనే ఇక్కడే నేను దోంతేరేసుకొని పడుకున్న దినాలు రెండు వేల పదమూడు వరకు రెండు వేల పదమూడు వరకు ఇక్కడే నేను దోంతేరేసుకొని మంచం వేసుకొని పడుకునేవాడిని. ఇప్పుడు నాకు మంచి రూమ్ ఇచ్చాడు దేవుడు, అందులో ఏసీ కూడా ఉంది. అర్థమవుతుందా? ప్రశాంతంగా రాత్రి మొగలు నిద్రపోయి నన్ను అడిగేవాడు లేడు.
సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు దైవజనుడు.
సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు దైవ.
సువార్త కొరకు సువార్తను ప్రకటించాలి, సువార్త కొరకు సహకరించాలి. అది దేవునికి ఇష్టమైన బలి, అది భక్తులకు సంబంధించిన లక్షణం. అది నీ సొమ్ము సారాయి కొట్టుకెళ్ళట్లా, నీ సొమ్ము పానుబరాకులకి వెళ్ళటల్లా, నీ సొమ్ము గంజాయికి వెళ్ళటల్లా, నీ సొమ్ము బెట్టింగులకి వెళ్ళటల్లా, నీ సొమ్ము పనికి మాలినటువంటి కోరికలు నెరవేర్చుకోవడానికి వెళ్ళటల్లా. నీ సొమ్ము దేవుని సన్నిధికి చేరదా? చేరొద్దా?
చేరొద్దా?
న్యాయం కాదా?
న్యాయం కాదా?
దేవుని కొరకు వాడనటువంటి నీ సొమ్ము సాతాను కొరకు వాడబడింది.
వాడనటువంటి నీ సొమ్ము.
దేవునికి వాడకపోతే సాతానుడు ఉపయోగించుకుంటాడు. ఎన్ని కుటుంబాల్లో నిన్న ఒక తల్లి వచ్చి చెబుతూ ఏడుస్తుంది, అయ్యా మాకు సంపాదించుకోవడానికైతే సంపాదించుకుంటున్నాం, తండ్రి కొడుకులు ఇద్దరు తాగుతారయ్యా, ఇద్దరు తాగుతారయ్యా, డబ్బులన్నీ ఒక్క రూపాయి మిగలట్లేదు నాయన ఇంట్లో ఉన్నాడు. రెండు దారులు వెళ్ళిపోతుంటే, ఇప్పుడు ట్యాంకీ ఉందా పైన, ట్యాంకీ ఉందా, ఎక్కడైనా ఒక ట్యాపు లీక్ అయితే, ఎక్కడైనా ఒక ట్యాపు లీక్ అయితే తెల్లారిపాటికి ట్యాంకీలో చుక్క నీళ్ళు ఉండవు. అది పోయేది చిన్న దారే, కానీ ఉండదు, డైలీ పోతూ ఉంటుంది కదా, పోతానే ఉంటుంది కదా, డైలీ కస్టమర్ లాగా. నీ నీ ఇంటిని దేవుడు ఎంతగా ప్రేమించాడో ఒకసారి ఆలోచించండి. దానికి ముప్పై నాలుగు లక్షలు, అర్థమవుతుందా? ఈ అపరమేధావులు వచ్చి ఏయ్ దశం బాగుంది ఇటువేంట్రా, చెడిపోయేవాడిని ఎవడో బాగు చేయలేడు, బాగుపడేటువంటి వాడిని ఎవడో చెడపలేడు. దేవుడు వాడి పక్షాన ఉంటాడు. దగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి. నీతియుక్తమైన బలులు అర్పించండి, యెహోవాను నమ్ముకోనండి అంటే విశ్వాసముతో బ్రతకండి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. రేపటికి రేపు ఏమి సంభవిస్తుంది? సంభవించనివ్వండి. సంభవించనయ్యున్నటువంటి దానిని ఎదుర్కొని నా దేవుడున్నాడు కదా. నేను పాట రాశాను, మీకు గుర్తుందా? కనాను యాత్రలో నా కాపరివై నన్ను కాచావు, నా తోడు నీవైయుండి నీ వాక్కుతో నడిపించావు. ముందెన్నడు నేనెరుగని క్రొత్త మార్గములో ఊహించని కష్టాలు ఎదురైన వేళలు. అది కాదు, ఇంకొక చరణం. పగలు మే వదిలే వదిలే తమ్ముడు, పగలు మే రెండో చరణం చెప్పు.
రాత్రి అగ్నిస్తం పగలు మేఘస్తంభమై నన్ను కాచావు, పగలు మేఘస్తంభమై నడిపించావు. నా విరోధికి నీవు ఎదురే వెళ్ళావు. అది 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 రాత్రి అగ్ని స్తంభమై నన్ను కాచావు, పగలు మేఘ స్తంభమై నడిపించావు. నా విరోధికి నీవు ఎదురే వెళ్ళావు, నీ బాహుబలముతో నాకు జయమిచ్చావు. కనాను యాత్రలో నా కాపరివై నన్ను కాచావు, నా తోడు నీవైయుండి నీ వాక్కుతో నడిపించావు. షకీన మేఘమా నా యేసయ్యా కురిపించావు కృపామృతము నాపై. ఇరవయో నంబర్ పాట. పాటల పుస్తకాలు ఉన్నాయా? ఇంతకే ఉంటే చే మర్యాదగా ఎత్తి చూపించండి. హల్లెలూయా. ఎంతమంది దగ్గర ఉన్నాయో పాటల పుస్తకాలు కొనుక్కున్నటువంటి వారు చాలా అప్పులు పాలైపోయారు. నేను తీర్చడం మామూలు విషయం కాదు దీన్ని. ఎంత చీప్ మెంటాలిటీ. ఈ పాటలు చదువుకున్నా మనకు బలం వస్తుంది. స్తోత్రం చెప్పాలి. మీరు ఎప్పుడైనా ఇంట్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటారా? చుట్టూ కూర్చుంటారా? ఇలాంటి పాట ఒకటి పాట తీసుకొని, కనాను యాత్రలోనా కాపరివై నన్ను కాచావు, నా తోడు నీవయ్యు, కుటుంబం కదా, మా తోడు నీవయ్యుండి మము కాచి ఉంచావు. షకీన మేఘమా మా యేసయ్యా కురిపించావు కృపామృతము మాపై. కనాను యాత్రలోనా. కమ్మట పాటలు పాడుకుంటూ ఎంత బాగుంటుంది. ఆనందగానాలతో ఆరాధించేద ఐశ్వర్యవంతుడ యేసయ్యా. అనురాగాలు కురిపించి అనువైన దీవెనలు ఇచ్చావని ఆనంద నగరములో స్వాస్థ్యము నాకై దాచావని.
ఇక్కడ పాడతారా? ఇక్కడ పాడితే వాయిద్యాలు ఆగిపోతాయి. హల్లెలూయా.
చాలా కాలం నేను వాయిద్యాలను ఆపేసి పాడా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఆ రోజుల్లో నేను పాడేటప్పుడు జాషువా గారు ఉండేవాడు, అయ్యగారు. చిన్న కీబోర్డు మా నల్లగుంట తీసుకొచ్చేవాడు. నాకు టెన్షను అది ఎక్కడ ఆగిపోయిద్దోనని. కొత్తగా పాడే వాళ్ళని కీబోర్డు వాళ్ళు, ఈ తబలా వాళ్ళు బోబెదిరిస్తుంటారు. వాళ్ళు నవ్వుతూనే వాడికి చెమటలు వచ్చి ఆగిపోతాయి. ఏం శామ్యులు తెలుసులేవయ్యా నాకు. హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? మంచిది, దేవుణ్ణి నమ్ముకోండి. అప్పుడు దేవుడు చేసే నాలుగు కార్యాలు. టైం అయిపోయింది నా టైం. ఇక్కడ ఆరో వాక్యములు ఏముందంటే, ఆయన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశిస్తుంది. అతడు మండుచు ప్రకాశించుచుండెను. అప్పుడు నువ్వు ఒక ప్రకాశమానమైన లోకానికి వెలుగ్గా ఉంటావు. మండేటువంటి వాడు లోకానికి దారి చూపిస్తాడు. చెడిపోయిన వారికి, చీకట్లో ఉన్న వారికి మంచి మార్గాన్ని చూపిస్తాడు. నువ్వు ఇతరులకి మాదిరికరంగా బ్రతుకుతావు, ఇతరులకి న్యాయం చెప్తావు, ఇతరులని మంచి మార్గంలో నడిపిస్తావు. నువ్వు ఒక్కడివి ప్రకాశిస్తే, భక్తి కలిగిన బిడ్డగా మారితే, ఎంతమంది కుటుంబాలు పాడు చేసుకున్నారో, ఎంతమంది దుర్వ్యసనాలకు బానిసలయ్యారో వారి భుజం మీద చేసి నువ్వు మంచి మార్గానికి నడిపిస్తావు. ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు, పాపానికి భయపడినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు, నీతియుక్తమైన బలుడర్పించినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచే ఉంచినప్పుడు, ఇది భక్తుని యొక్క లక్షణాలు. ఇలాంటి వాడిని దేవుడు ఏం చేస్తాడంటే తన మీద యెహోవా మహిమ ప్రకాశింప చేస్తాడట. అతని వెలుగునొద్దకు అనేకులు వస్తారు, అతని మాట వినడానికి అనేకులు వస్తారు. నీ బంధువుల్లో, నీ రక్త సంబంధుల్లో నువ్వు ఒక ప్రకాశమానమైన జీవితాన్ని జీవిస్తావు. నువ్వు ప్రార్థన చేస్తే వారికి స్వస్థతలు వస్తాయి. నువ్వు ప్రార్థన చేస్తే వారిలో ఉన్న దయ్యాలు పోతాయి. నువ్వు ప్రార్థన చేస్తే వారి సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే నీ మీద యెహోవా మహిమ కనిపిస్తుంది. ఆయన ప్రసన్నత, ఆయన అభిషేకం, పరిశుద్ధాత్మ మంట నీలో కనిపిస్తుంది.
దీనికి ప్రత్యేకమైనటువంటి ఇక్కడికి వచ్చి ఏమైనా నువ్వు మోకరించి మీ నూనె పోసి ప్రార్థన చేసి ఆ అభిషేకించాల్సిన అవసరంలా. ఈ అన్ని గ్యామ్లింగ్లు. అర్థమవుతుందా? డైరెక్ట్గా దేవుడు నిన్ను అభిషేకిస్తాడు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. నీ పేటలో, నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో, నీ వ్యాపారం చేసే స్థలంలో, అర్థమవుతుందా? నువ్వు అనేకులను రక్షించేటువంటి బిడ్డగా ఉంటావు. ఎప్పుడు నేను పై చెప్పినటువంటి భక్తి కలిగిన మా ఆ పరిస్థితులు ఉన్నప్పుడు అధికమైన సంతోషం తన హృదయంలో ఉంటుందని చెప్పబడుతుంది ఇక్కడ ఏడో వాక్యంలో. హల్లెలూయా. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. చెప్పనా శక్యము గాని మహిమాయుక్తమైన ఆనందము నీ గుండెల్లో ఉంటుంది. ఇది ద్రాక్షరసం వలన వచ్చిన మందు, ఆ మందు వలన వచ్చిన సంతోషం కాదు. ఇది మందు వలన వచ్చిన సంతోషం కాదు. మందు ఒక మత్తు. ఒక నొప్పి పుట్టినప్పుడు, ఒక నొప్పి వచ్చినప్పుడు నొప్పి ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ కాసేపు మానెక్కి నొప్పి తగ్గిపోయినట్టు అనిపిస్తుంది, కానీ నొప్పి తగ్గలా. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాడు నొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటాడు, నొప్పి తగ్గిపోయినట్టు ఉంటుంది, తగ్గలా, సమస్య పరిష్కారం అవలా. అక్కడికి వెళ్ళి ఇది మానెక్కేటట్టు చేసింది ఈ ట్యాబ్లెట్, అందుకని నొప్పి తగ్గినట్లు అనిపిస్తుంది. ఆ పవర్ పోగానే మళ్ళా నొప్పి వచ్చేసింది. అలాగే ఒక మందు తాగేటువంటి వాడు బాధ మర్చిపోయాడు అంతే, అంతేగాని బాధలు పోలా. అర్థమవుతుందా? బాధ పోలా, బాధ మర్చిపోయి తాగాడు. ఒక ఐదు వందల రూపాయలు మందు తాగితే బాధ మర్చిపోయాడు. ఏ ఇప్పుడు రమ్మను అన్నాడు, అంటే బాధ మర్చిపోయాడు, ధైర్యం ధైర్యం తెచ్చుకున్నాడు. నువ్వు ఇంటికి రా తంతాను అనిందనుకో భార్య, ఫుల్గా తాగి ఇప్పుడు రా ఇప్పుడు రా ఏంటి వాగావు అన్నప్పుడు అంటాడు. ధైర్యం కోసం అంతే, అంతేగాని సమస్య పోలా. అర్థమైందా? నువ్వు భక్తి కలిగిన బిడ్డగా బ్రతికితే నీ శ్రమలకు, నీ దుఃఖానికి, నీ యొక్క వేదనకి, నీ గుండెల్లో ఉన్న బాధకు మూలాలు తొలగిస్తాడు దేవుడు. అది దేవుడు చేసే కార్యం. మూడు, నీకు నలుదిశలా నెమ్మది వస్తుంది అన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఎనిమిదో వాక్యంలో నలుదిశలా నెమ్మది, నలుదిశలా నెమ్మది. నీ దగ్గర కత్తులు గొడ్డలు ఉన్నాయని కాదు శత్రువులు అని అనిసిపెట్టేది, నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడని భయపడతారు. నలుదిశల ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. హల్లెలూయా. కుటుంబంలోనే వ్యతిరేకులు లేవరు. పెద్ద పోడు కదా ఇళ్లల్లో, పెద్ద బాధలు కదా. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఎక్కడ చూసి పోరాటం. అసలు ఒకరు ఒక ఇంట్లోనే ఉంటారండి పోరాటం. ఏంది ఆయన చెప్పాడా? ఆయన అడుక్కోమండి. ఎవరిని? అక్క అన్న చెప్పాడు అక్క చెబుతాడు, ఆయన్నే అడుగు, నన్ను అడుగుతామే.
చదువుతాడు పనికి మాలినోడని. అబ్బో అక్క కన్నది గిట్టదరో, అక్క కన్న గిట్టదో. అమ్మాయి నాన్న వంద రూపాయలు తీసుకురమ్మన్నాడు. నాన్నకి నీకు కూడా పళ్ళు రాలిపోతాయనుకున్నావు. అబ్బో మమ్మకి మా నాన్న గిట్టదరు. ఏంటి అలా చూస్తున్నారు నిష్ఠులై? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు, రక్త సంబంధులు ఎక్కడా లేదు, అంతా వ్యతిరేకమే. నువ్వు దేవుని మార్గములో నడిస్తే నీకు నలుదిశల దేవుడు నెమ్మదినిస్తాడు.